మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి ఆగస్టు నాటికి మెగా DSC నియామకాలు చేయాలి అంటూ విద్యాశాఖ సమీక్షలో మంత్రి లోకేష్ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా పండుగ వాతావరణంలో పాఠశాలల్లో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అయితే నిర్వహించాలి. అదేవిధంగా పాఠశాలల్లో ఎకో క్లబ్లు ఏర్పాటు చేయాలి అంటూ ఆదేశాలు అయితే జారీ చేశారండి. అదేవిధంగా ఈరోజు అన్ని కీలు రాబోతున్నాయండి. పూర్తి విషయాలను అయితే మనం చూద్దామండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆగస్టు నాటికి మెగా డిఎస్సిలో ఎంపికైన టీచర్లకు నియామక ఉత్తర్వులు అందేలా చర్యలు చేపట్టాలని లోకేష్ ఆదేశించారండి. అదేవిధంగా హై స్కూల్ ప్లస్ల్లో హై స్కూల్ ప్లస్లోని అధ్యాపకులను నియమించాలని, షెడ్యూల్ ప్రకారం అన్ని ప్రవేశ పరీక్షలు పూర్తి చేసి అడ్మిషన్లు చేపట్టాలి అని చెప్పడం జరిగిందండి. హై స్కూల్ ప్లస్ అంటే ఇంటర్మీడియట్ అండి. ఇక్కడ మరొక వార్త వచ్చిందండి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకు DSC పరీక్షలు పూర్తి కావడంతో నియామక ప్రక్రియపై ప్రభుత్వం అయితే దృష్టి సారించింది. ఆగస్టు నాటికి నియామక ఉత్తర్వులు ఇచ్చేలా చర్యలు చేపట్టాలని విద్యాశాఖ మంత్రి లోకేష్ అధికారులు అయితే ఆదేశించారండి. సో ఇది చాలా వేగంగా జరుగుతుంది. అదే అదేవిధంగా మెగా DSC మీద మరి నిన్న వచ్చిందండి. నిన్న వచ్చి నిన్న అర్ధరాత్రి రావడం జరిగింది. రేపు అని వచ్చింది కాబట్టి ఇది కాదు, ఈ రోజే అండి. ఈరోజు అన్ని సబ్జెక్టుల కీలు విడుదలవుతున్నాయండి. మరి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి మరి రెండవ తేదీ వరకు ఉన్నటువంటి కీలు ఏమీ కూడా రిలీజ్ అవ్వలేదు. మరి ఈరోజు అన్ని కీలు, అన్ని సబ్జెక్టు కీలు కూడా విడుదలవుతున్నాయండి. ఈ డిఎస్సిలోకి వెళ్ళి కీ రెస్పాన్స్ షీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. కీ యొక్క కీ మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెక్ చేసుకోండి. ప్రతి బిట్ని చెక్ చేసుకోండి. అందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే దానికి సంబంధించినటువంటి ఆధారాలతో పన్నెండవ తేదీలోగా DSC వెబ్సైట్ ద్వారా మాత్రమే సమర్పించాలని అధికారులు అయితే పేర్కొన్నారండి. ఇదండి విషయం. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. Me Hari signing out.